ప్రియమైన మిత్రులారా, 2 రోజుల అనంతపూర్ జిల్లా పర్యటనలో 7 సమావేశాల్లో పాల్గొన్నాను. వందలాది మంది విద్యార్థులకు, మహిళలకు శరీరదానం, అవయవదానాలపై అవగాహన కల్పించాను. అమ్మ సావిత్రిబాయి ఫూలే పేరుతో మనం చేస్తున్న సేవా కార్యక్రమాలకు అనంతమైన ప్రేమను పంచారు అక్కడ ఆత్మీయ స్నేహ బృందం. ఈ 2 రోజులు నిమిషం ఖాళీ లేకుండా పోస్ట్ చేయలేకపోయాను. అందుకనే ఇప్పుడు చేస్తున్నాను. రిటర్న్ జర్నీలో ఈ ఉదయమే మీ అందరితో ఈ విషయాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ అనంతలక్ష్మి ఇంజనీరింగ్ విద్యార్థుల ఉద్దేశించి ఆమె ప్రసంగం అత్యద్భుతంగా సభికులను ఆకట్టుకున్నట్టు ఎంత గొప్పగా ఉందంటే, కరోనా టైంలో ఎంతో గొప్ప సేవలు అందించిన డాక్టర్ ఆ తర్వాత కాలంలో అనుకోకుండా మనకు దూరమై అవయవాలు దానం చేయడం ద్వారా అమరుడైన డాక్టర్ చిన్ని కృష్ణుడు జీవించి ఉన్నప్పుడు అవయవ దానంపై రాసిన కవిత ఆమె చదివి వినిపించి విద్యార్థులందరినీ కదిలించేశారంటే నమ్మండి. ఆ కవితను వచ్చే స్పెక్ట్ వాయిస్లో తప్పకుండా పబ్లిష్ చేస్తాను. ఈ విషయం ఆమెకు కూడా చెప్పాను. అక్కడి నుండి బరువెక్కిన హృదయంతో హేమలత నుండి వీడ్కోలు తీసుకుని తమ్ముడు తిరుపాలతో కలిసి బుక్కరాయ సముద్రం NLNV high స్కూల్కి వెళ్ళాను. విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యాను. పర్యావరణ పరిరక్షణ అంశంలో ప్రథమ స్థానం సాధించిన నవీన్ కుమార్కి వాచ్ బహుమానంగా నాతో అందించారు. విద్యార్థులంటే నాకు చాలా ఇష్టమని తెలుసు కదా. పేద విద్యార్థులు చదువుకుంటున్నారు ఆ పాఠశాలలో. అందుకే ఆ విద్యార్థుల అవసరాలకు ఖర్చు చేయమని నా వంతుగా 10,000 రూపాయలు డొనేషన్ ప్రిన్సిపాల్ గారికి ఫోన్ పే ద్వారా ఇచ్చాను. అక్కడి నుండి శిల్ప లేపాక్షి నగర్లో ఉమాదేవి ఆదినారాయణ దంపతుల ఇంటికి వెళ్ళాం. రాగి ముద్ద, చికెన్ పులుసు, రాయలసీమ వంటకాలతో కొసరి కొసరి అద్భుతమైన వంటలు చేసి నాకు ఉమాదేవి గారు చక్కగా వడ్డించి ప్రేమతో ఆదరించారు. ఆమె వంటల్లో ఎంతో ప్రావీణ్యం ఉన్నది. ఆమెకు తోడు వారి స్నేహితురాలు నిర్మల అభిమానము మరువలేము. అక్కడి నుండి హడావిడిగా JNTUలో సెమినార్కి బయలుదేరాం. అప్పటికే అక్కడ కూడా ఏర్పాట్లు పూర్తి చేసి నవీన్ కుమార్ గారు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మరో సంతోషకరమైన అంశం ఏంటంటే తరిమెల్ల అమర్నాథ్ రెడ్డి గారు నాతో పాటు సెమినార్లో ప్రసంగించడం. అమర్నాథ్ రెడ్డి గారు తాను స్థాపించిన మానవతా సంస్థ ద్వారా 30 ఏండ్ల పైబడి రక్తదానాన్ని మహోద్యమంగా నడిపిస్తున్నారు. వేల మంది ప్రాణాలు నిలబెట్టిన మహోన్నత మానవతావాది ఆయన, గొప్ప హేతువాది, రచయిత. మన సావిత్రిబాయి ఫూలే ట్రస్ట్ నుండి 2019లో జీవిత సాఫల్య పురస్కారం స్వీకరించిన సహృదయులు. ఆయనతో కలిసి సెమినార్లో ప్రసంగించడం నాకు గొప్ప సంతోషం కలిగించింది. అనంతపురం నుండి వెళ్లే లోపల వారి ఇంటికి రావాలన్న మాట తీసుకున్నారు అమర్నాథ్ గారు. ఇక అక్కడి నుండి శిల్పా లేపాక్షి నగర్లో క్లబ్ హౌస్ లో నిర్మల్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నాను. జడ్జి గారి భార్య యశోద గారు అధ్యక్షత వహించిన ఈ సమావేశంలో మహిళలు ఎక్కువ మంది పాల్గొనడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. తదుపరి నిర్మల గారి ఇంట్లో టీ తాగి ఆమెకు ప్రేమగా పెట్టిన జాకెట్టు తాంబూలం స్వీకరించి ఈ రోజుకి చివరి సమావేశం నేను ముఖ్య అతిథిగా ఆహ్వానం అందుకున్న Shri Kanakadasa helping hearts foundation awards function కి వెళ్ళాను. ఎంతో మంది హాజరైన ఈ సమావేశంలో కీనోట్స్ అడ్రస్ చేసి అక్కడే అందరితో కలిసి డిన్నర్ చేశా. అన్నట్టు ఈ సమావేశానికి గొప్ప సమాజ సేవకురాలు, మా స్పెక్ట్ ట్రస్టీ నర్రా అమ్మాజీ గారి స్నేహితురాలు ప్రమీల గారు విచ్చేయడం ఎంతో ఆనందం కలిగించింది. గత ఏడాది లతారాజా ఫౌండేషన్ వారి జాతీయ సేవాధార్మిక పురస్కారం స్వీకరించడానికి వచ్చినప్పుడు 80 ఏళ్ల వయసులో కూడా అత్యంత ఉత్సాహంగా నన్ను చూడడానికి వచ్చారు ప్రమీల గారు. మరలా వారిని ఇక్కడ చూడడం ఎంతో ఆనందం కలిగించింది.
డాక్టర్స్ చేయగలిగాం, ఇంజనీర్స్ చేయగలిగాం, అట్లాగే గ్రూప్ 1 ఆఫీసర్లు కూడా తయారయ్యారు మా సంస్థ నుంచి. గోల్డ్ మెడలిస్టులు వచ్చారు బయటికి. ఇదిగో నిన్న కాక మొన్న ఇంటర్మీడియట్ లో టాపర్గా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో టాపర్గా వచ్చి జగనన్న ఆణిముత్యానికి సెలెక్ట్ అయిన పాప పావని కూడా తల్లిదండ్రులు లేని బిడ్డే, ఆ అమ్మాయి మా బిడ్డే. ఇట్లా అనేక మంది బిడ్డలని చదివించుకుంటూ వాళ్ళ అభివృద్ధిలో మేము ఆనందం పొందుతూ బతుకుండగా విద్యాదానం చేయాలి. మనం కన్న బిడ్డలకి గొప్ప భవిష్యత్తు ఇస్తే అది దేశానికి సమాజానికి సేవ చేసినట్టు కాదండి. తల్లిదండ్రులుగా అది మన బాధ్యత అంతే చేస్తాం. కానీ మన కనని బిడ్డలు ఉన్నారు సమాజంలో, ఇంకా గాలికి ధూళికి తిరుగుతున్నారు. అలాంటి బిడ్డలను తల్లి ప్రేమతో మాతృ ప్రేమతో ఆదరించండి. ఆ బిడ్డలకి మీ హృదయంలో, మీ ఇంట్లో, మీ మనసులో చోటు ఇవ్వండి. వాళ్ళని ప్రయోజకులు చేయండి, ఈ దేశానికి అందించండి. అంతకంటే గొప్ప ఉన్నతమైన జీవితం ఏది ఉండదు. అప్పుడు దొరికే సంతృప్తి మీకు ప్రపంచంలో ఎందులో కూడా దొరకదనేది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. రెండో పని కూడా మేము చేస్తున్నాం. బతికుండగా చేసే విద్యాదానంతో పాటు సావిత్రిబాయి పూలే మాకు ఇక్కడ కూడా స్ఫూర్తి. తనకి మరణం అనివార్యం అని తెలుసు ఆవిడకి. ప్లేగు వ్యాధిగ్రస్తులని భుజాన్ని వేసుకుంటే, వాళ్ళని అంటుకుంటే ఆ రోజున ప్లేగు వ్యాధి చుట్టుముట్టినప్పుడు చనిపోతానని ఆ తల్లికి తెలుసు. ఎవరూ కూడా కుక్కబెట్టి ఏడుస్తున్న పసికందుల్ని సేర తీసిన వాళ్ళు లేరు, గంజి కేంద్రాలు తీసుకెళ్లిన వాళ్ళు లేరు, వైద్యం అందించిన వాళ్ళు లేరు. కానీ ఆ మహాతల్లి అలాంటి బిడ్డలందరినీ ఇల్లు ఇల్లు గడప గడప తిరిగి అట్లాంటి చంటి బిడ్డలను హక్కున చేర్చుకుని తన ఒడి వెచ్చదనాన్ని ఇచ్చి భుజాన్ని
నెక్స్ట్ ఉమాదేవి గారి ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోయాను. తెల్లవారి ఉమగారి స్పెషల్ టిఫిన్ బియ్యపు పిండి ఆకుకూరలతో చేసిన రొట్టెలు టమాటా చట్నీతో తింటే ఎంత కమ్మగా ఉన్నాయో చెప్పాలంటే భాష చాలదు. అద్భుతం. అల్లంతో రాగి అంబలి మరింత రుచిగా ఉంది. ఇంతలో ఆ కాలనీలోనే ఉన్న నిన్నటి నా ప్రసంగం విని ఎంతో అభిమానం పెంచుకున్న మీనాక్షి అనే అమ్మాయి నాపై ఒక కవిత వ్రాసి తీసుకొచ్చింది. దాంతోపాటు ఎప్పుడో టూర్ వెళ్ళినప్పుడు కొన్న అందమైన పూసల దండ నాకు కానుగ్గా బహూకరించింది. ఏం మాట్లాడాలో తెలియలేని మూగదాన్ని అయ్యాను నేను. నేను రెడీ అయ్యి భారత్ బచావో మీటింగ్ వెళ్ళాలనుకుంటూ ఉన్న సమయంలో నన్ను కలవడానికి ప్రొఫెసర్ కృష్ణకుమార్ గారు రావడం మరింత సంతోషాన్ని కలిగించింది.
NGO హోంలో భారత్ బచావో రాయలసీమ ముఖ్య నాయకుల సమావేశంలో చైర్మన్ సి భాస్కర్ రావు గారితో కలిసి పాల్గొన్నాను. తిరుపాల్ అందరికీ లంచ్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి వచ్చిన ప్రమీలమ్మ గారితో వారి ఇంటికి వెళ్లడం మర్చిపోలేని అనుభవం. వారి అబ్బాయి అనిల్ కుమార్ గారిని కలవడం మరింత స్ఫూర్తిని కలిగించింది. బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓగా పనిచేసిన అనిల్ కుమార్ గారు అంత పెద్ద ఉద్యోగానికి రాజీనామా చేసి అనంతపూర్ ప్రజల సమస్యలను పరిష్కరించడానికి డిస్కవరీ అనంతపూర్ వెబ్ పేజ్ పెట్టి 4 లక్షల మంది ఫాలోవర్స్ కలిగి ఉన్నారు. పదుల సంఖ్యలో చెట్లు నరికిన వారికి జరిమానా చెల్లించేటట్లు చేసిన ఘనత వీరిది. రెండేసి ట్రక్కులతో బెంగళూరు నుండి పండ్ల మొక్కలు తెప్పించి అనంతపుర వాసులకు పంచుతూ పర్యావరణ పరిరక్షణతో పాటు పక్షి సంతతి పరిరక్షణకు వేలాది గూళ్లు నిర్మించి వాటి సంరక్షణకు పాటుపడుతున్న తీరు నన్ను ఎంతో ఆనందానికి గురిచేసింది. ఆ తల్లి కొడుకులు ఇరువురు నాకు చాలా అపురూపంగా అద్భుతంగా కనిపించారు. ఆ బర్డ్ హౌస్ లో ప్రమీలమ్మ గారి చేతి కాఫీ తాగుతుంటే ఎంత అపురూపం అనిపించిందో. అంతేనా, నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకొని చీర పెట్టి మరీ నాకు వీడ్కోలు పలికారు. నా పట్ల తమకు గల ప్రేమని, గౌరవాన్ని మాటల్లో కాకుండా చేతల్లో చూపించిన బాబ్జీ, రేణుక వెంకటేశ్వర్లు దంపతులు, నవీన్ కుమారు, నిర్మల లక్ష్మీనారాయణ దంపతులు, ఉమాదేవి ఆదినారాయణ దంపతులు, చెల్లి నాగరత్నం, కవయిత్రి మీనాక్షి, అపురూప అద్భుత సమాజ సేవకులు ప్రమీలమ్మ, అనిల్ కుమారు, అమర్నాథ్ రెడ్డి గారు, doctor Hemalatha, professor Krishnakumari, doctor Ramachandra, మానవత సలీం గారులకు మనసు నిండా ప్రేమతో మీ సీతామహాలక్ష్మి.